ఓం నమ శివాయ. శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవం లోక కళ్యాణార్థం అత్యంత భక్తి ప్రపత్తులతో నిర్వహించడమైనది. Welcome to GSTR Kundurpi. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం. నిన్నటి రోజున కార్తీక మాసం చివరి సోమవారం సందర్భంగా శ్రీ బొమ్మలనాయుడు ఈశ్వర దేవాలయం సన్నిధిలో శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవం లోక కళ్యాణార్థం అత్యంత అద్భుతంగా బ్రాహ్మణోత్తముల వేద మంత్రోచ్చరణలతో కన్నుల పండుగగా నిర్వహించడమైనది. అలాగే ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో లోక కళ్యాణార్థం భక్తితో కార్యక్రమాన్ని ఆద్యంతం కన్నుల పండుగగా జరిపారు. ఈ పవిత్రమైన దైవ కార్యక్రమంలో అయ్యప్ప స్వామి మరియు శివస్వామి మాలాధారణ పరులు మరియు సమస్త కుందుర్పి భక్తజనులు విశేష పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మరిన్ని విశేషాలను ఆలయ కమిటీ సభ్యుల ద్వారా తెలుసుకుందాం.
ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ బొమ్మరాయస్వామి దేవస్థానము అల్లాపురం రోడ్డు నందు వెలిసి ఉన్నటువంటి శివాలయ క్షేత్రం నందు కార్తీక మాసం హిందువాసరం సోమవారం ప్రయుక్తేన ఈరోజు సాయం ప్రదోష సమయంలో శివపార్వతుల తిరు కళ్యాణ మహోత్సవ కైంకర్యము యావన్ మంది భక్తాదులో ప్రజలు ప్రజానీకం సమక్షంలో అంగరంగ వైభవంగా స్వామివారి యొక్క తిరు కళ్యాణ మహోత్సవం అనేది చాలా బాగా జరిగింది. స్వామివారి యొక్క కృపా కటాక్షాలతో యావన్ మంది భక్తాదులు సుఖశాంతులు, ఆయుహు ఆరోగ్య ఐశ్వర్యాలు, ధనకనక వస్తువాహనాలు అన్నీ ఆ పరమేశ్వరుడు ఇచ్చి సకాలంలో ఆ యొక్క వరుణదేవుని యొక్క అనుగ్రహంతో, ఆ యొక్క వరుణదేవుని యొక్క కృపా కటాక్షాలతో దినదినము వ్యవసాయం అభివృద్ధి చెందాలని స్వామివారిని కోరుతూ శివపార్వతుల యొక్క సంపూర్ణ అనుగ్రహం ఈ యొక్క శివదీక్ష చేసినటువంటి మండల దీక్షంలో ఈ యొక్క శివస్వాములు, అయ్యప్ప స్వాములు అందరూ ఈ యొక్క దీక్షాన్ని ధరించినారు. అందరికీ ఆ యొక్క శివస్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలిగి శివపార్వతుల యొక్క అనుగ్రహంతో ఆ దీక్ష సాఫల్య కలగాలని ఆ పరమేశ్వరుని, పార్వతీ పరమేశ్వరుని నమస్కారం చేసుకుంటున్నాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నానా యోనిషు జనిత్త కేనాపి భాగ్య విశేషేణ. అందరూ మమ అనుకోండి మనస్సులో. జన్మాభ్యాసాది జన్మ ప్రవృత్తి ఏతదు క్షణ పర్యంతం మనోవాకాయ కర్మభిః మనోవాకాయ కర్మభిః జ్ఞానతః అజ్ఞానతః కృతానాం పాపానాం మహాపాతక ఉపపాతకాది నవవిధానాం పాపానాం అపనోదనోద్వార శ్రీ పరమేశ్వర మధ్యస్య పరమేశ్వర ప్రీత్యర్థం గంగా వాలుకాపి సప్త ఋషి మండల పర్యంతం కృతరారేష శాస్త్రవాసేన ఏకైక వాలూకావర్షణ క్రమేణ సర్వరాశాపకర్షణ సంమితకాలే శాశ్వత శివలోక నివాస సిద్ధ్యర్థం త్రే సూర్యమండల పర్యంతం కృతరాశార్వర్ష సహస్రావసేన ఏకైక తిలాపకర్షణ క్రమేణ సర్వరాశ ప్రకర్షణ సంమితకాలే శాశ్వత శివలోక నివాస సిద్ధ్యర్థం యావే చంద్రమండల పర్యంతం కృతారాశార్ష సహస్రబాణేషు.
ఓం నమ శివాయ.
అట్లే వీడు వేసిన వాళ్ళని కూర్చోమని స్వామి.
అందరూ పాలేసిన వాళ్ళందరూ కూర్చోండి అప్పా. యజమానస్య సర్వేషాం శివలోక శివాసిద్ధ్యర్థం యజమానస్య. ఎవరు మాట్లాడకండి అమ్మా, దయచేసి అందరూ చెప్పండి ప్రతి ఒక్కరు. మమ యజమానస్య మమ దశ పూర్వేషాం దశాపరేషాం మత్ వంశానాం మాతృవంశానాం పితృవంశానాం నరక శాశ్వత శివలోక అవాప్తి అర్థం త్రిగణీకృత అగ్నిష్ట హోమ అతిరాత్ర ఆప్తోర్యామ శాంతపన అశ్వమేధాది సంపూర్ణ సకల ఫల ప్రసాద సిద్ధ్యర్థం శైవోక్త ప్రకారేణ సాలంకృత హిరణ్యోదక కన్యాదాన అన్యోన్య సహాయేన కర్మ కరిష్యే. కన్యాం కనక సంపన్న కనక భరణైర్యుతాం దాస్యామి శంభవే పితౄణాం తారణాయావై. అందరూ మీ గోత్రాల పేర్లు చెప్పుకోండి. నానా గోత్రోద్భవస్య మీ పేర్లు చెప్పుకోండి. అందరి పేర్లు, మీ ఇంట్లో వాళ్ళ పేరు. తుభ్యం దత్త శివ సమాశ్రయేత. అందరు వేసిండే వాళ్ళంతా కూర్చోండి అమ్మా, దయచేసి లైన్లో రాండి అమ్మా.
స్వామి ఇంకా తాళిబొట్టు కట్టలే స్వామి, మంగళహారతి.
మీకేమి
గండి కూర్చోండి స్వామి, టైం పడుతుంది స్వామి, దయచేసి సహకరించండి, ఇంకా టైం పడుతుంది స్వామి.
ఓం స్వామివారికి అమ్మవారికి కన్యాదానం అనేటువంటి కార్యక్రమం చేసినారు. అమ్మవారి అంటే స్వామివారి యొక్క గోత్రం వచ్చేసి శివ గోత్రము అంటారు. అలాగే అమ్మవారి గోత్రం వచ్చేసి కాశ్యప గోత్రం అంటారు. అమ్మవారికి అంటే మనకి తాతలు ముత్తాతలు ఎట్లుంటారో మనకి ఒక వంశం అనేది ఉంటుంది. అట్లాగే అమ్మవారికి కూడా ఒక వంశం అనేది ఉంటుంది. అందరూ మనస్సు పెట్టి వినండి వినండి అందరూ. చతుస్సారమనిందం గో మహాదేవేభ్య శుభం భవతు. కాశ్యప ఆవస్తారణైత్రోత్రయార్హీయ ప్రవరాణిత పరానంద చిదాగార పరవాసుదేవ గోత్రాద్భవీం గంధమాదన శర్మణో నత్రీం త్రికూట శర్మణ పుత్రీం హిమవంత శర్మణ పుత్రీం చతుర్దశ భువనాధీశ్వరీం చతుస్సారవృందం గో మహాదేవేభ్యః శుభం భవతు. కాశ్యప అవస్తరణైత్రయార్హీయ ప్రవరాణిత పరానంద చిదాగార పరవాసుదేవ గోత్రాద్భవీం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకీం దత్తస్వరూపిణీం సర్వలక్షణ సంపన్న శ్రీనాథ వామదేవ అఘోర తత్పురుషే ఈశాన పంచార్షేయ ప్రవరామిత నిరావరణ పరానంద చిదాగత చరణానందైకులాయ శ్రీ పరమేశ్వర వరాయ. ఓం దేవసత్త పృథివ్యాసునార్ బాహుభ్యాం పూష్ణాస్తాభ్యాం మాదతే. ఓం ఇదం తస్మా అదాద్ కామ కామాయ కామోదాన కామ ప్రతిగృహీత కామకం సముద్రాదోష కామేన ప్రతిగృహ్ణామి కామే దత్తే ఏషు తే కామదక్షిణ ఉత్తానస్తా అంగిరస ప్రతిగృహ్ణాదు ప్రజాపతే కన్యా. అంతా అయిందా? కూర్చోండి అబ్బా, చేసి
ఇంకో మంత్రాలు చదువు స్వామి, ఇంకో చదువు స్వామి అట్లా.
కూర్చోండి, టైం పడుతుంది స్వామి.
ఓం ధర్మేచ, అందరూ చెప్పండి, ధర్మేచ అర్థేచ కామేశ త్వయేష నాతిచరవ్య నాతిచరామి ఓం అదా కన్యాదాన శ్రీ శివపార్వతీ దేవతాభ్యో నమః.
ధర్మేచ అర్థేచ కామేశ త్వయేష నాతిచరవ్య నాతిచరామి.
మాంగళ్య దేవతా పూజా కించ కర్మ కరిష్యే, చూర్ణిక పఠనా కించ కర్మ కరిష్యే. రాళ్ళ పైకి లేలే, పైకి లేచి లేచిన ప్రతాప్ లేచి అన్నా ఇట్లా పట్టుకోనా. చేతిలో పట్టుకో, జీలకర్ర పట్టుకో.
పెట్టండి. ఓం ఓం శ్రీమంధోదకరదంత శ్రీమందో విఘ్నేశ్వర సిద్ధస్వర్ణ నివ ప్రసన్న వరద కృష్ణాజినాలంకృతౌ గౌరీ గర్భ సమిద్ధో సభవద కుర్యా సదా మంగళం. సావధాన సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. భూతేశాః పరమేశ్వర పశుపతి భూత ప్రియ శంకరః కారణ్యా ముని కాలాది కౌలిమలే రంగోర్ణయోర్నిధిః వామాంగే హిమగిరిప్రియ సుతాం గంగాకరణే ధృతాం కళ్యాణోత్సవతత్పరం సభవతాం కుర్యాసదా మంగళం. సావధాన సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. పంచరాశ మంత్ర పుటా నిరదా కాత్యాయని పార్వతి నిత్యానందమయీ శివస్తభవద కుర్యా సదా మంగళం. సావధాన సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. స్వస్తిష్టాదిశీతం దాస్త్రాణ దశగురో దైవత్యానాం పరభూతాహుతవంద దండధర నిశావర పాశాపాణి సమీరణ వైశ్రవణ శశిశేఖరాణం ఇంద్రాదిష్ట దిక్పాలకానాం యమ నియమానస ప్రాణాయామ ప్రత్యాహార ధ్యాన ధారణ సమాధ్యాష్టాంగ యోనిరతానాం వశిష్ఠ వాలకిల్య విశ్వామిత్ర వైశంపాయన కాత్యాయన కౌండిన్య గౌతమ ఆంగీరస పరాశర వ్యాస్య వాల్మీకి శుకన శౌనక సనంద సనందన చమత్కర కుమార సనత్సుజాత నారద మార్కండేయ జబాలి బాదరాయణ కుంభ సంభవ పాలస్త్య సత్యతమో మతంగ కపిల కణ్వాది ముఖ్యమునీనాం అపరిమిత తరుణీకరణ పరిమిత నిజతనయ దుర్విబాధస్య సకల దేవత శిరోమణి శ్రీ ఉమామహేశ్వరస్య లక్ష్మీ.
అట్లే నా నంబర్.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ.
అబ్బాయి తగ్గించి మీరు అమ్మాయి పెట్టండి, మీరు అమ్మాయి తగ్గించి అబ్బాయి పెట్టండి. ఓం ధ్రువంతే రాజావరుణ ధ్రువంతే బృహస్పతయే ధ్రువంద్ర ఇంద్రశాదిష్ట రాష్ట్రంద ప్రతగతాం ధ్రువం. ఓం ధ్రువం ధ్రువేణ విశాలస్మే దేవ అతిబ్రువన్ ఆయుష్యే బ్రహ్మణస్పతిః అయం ముహూర్తోస్తు సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితం అస్తు. కూర్చోండి. అభ్రాతస్మిం వరుణపత్నిం బృహస్పతి ఇంద్రాపత్ని నిన్నస్మాద అస్య సవంతనః. ఓం మళ్ళా వేసేవాళ్ళు వేసేమని మాంగళ్యం ఏదమ్మా, మాంగళ్యం ఆ టెంకాయ మీద పెట్టమ్మా మాంగళ్యం. యోనసన్నోద్వాధిపతే చంద్రస్పదే. ఓం పాణిగ్రహాంగతేన యోత్ర మాంగళ్య పూజనాఖ్యం చ కర్మ కరిష్యే. ఆ టెంకాయ మీద పెట్టుకోండి. పెట్టు.
పసుపు కుంకుమ పూజ చేయండి. ఓం యోత్ర మాంగళ్య దేవతాభ్యో నమః, శుభప్రదాయ నమః, శివాయ నమః, భద్రాయ నమః, కళ్యాణాయ నమః, మంగళప్రదాయ నమః, వంశవర్ధనాయ నమః, కార్యాయ నమః, అవ్యయాయ నమః, సర్వోపచారాయ నమః. ఓం ప్రకృతే నమః, వికృతే నమః, విద్యా నమః, సర్వభూతహితప్రదాయ. కుంకుమతో పూజ చేస్తున్నానమ్మా. ఓం ప్రకృతే నమః. నువ్వు పసుపు వేస్తున్నాండి, నువ్వు కుంకుమ వేస్తున్నావు, మీరే మధ్యలో. ఓం ప్రకృతే నమః, వికృతే నమః, విద్యా నమః, సర్వభూతాయ నమః, నిత్యభక్తాయ నమః, యువావర్తే నమః, ఆదిత్య నమః, దిత్య నమః, దీప్తాయ నమః, సదాయ నమః, వసుధారిణ్యే నమః, కమలాయ నమః, కాంతాయ నమః, కామాక్షి నమః, క్రోధసంభవాయ నమః, అనుగ్రహప్రదాయ నమః, వృద్ధయ నమః, హరివల్లభాయ నమః, అశోకాయ నమః, ప్రదాయ నమః, దీప్తాయ నమః, లోకశోక వినాశిన్యే నమః, ధర్మప్రియాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, బుద్ధాశి నమః, పద్మసుందరే నమః, పద్మాభవాయ నమః, పద్మముఖే నమః, పద్మనాభప్రియాయ నమః, రమాయ నమః, పద్మమాలాధరాయ నమః, దేవ్య నమః, పద్మిన్యే నమః, పద్మగంధిన్యే నమః, సుప్రసన్నాయ నమః, ప్రసాదముఖ్యే నమః, చంద్రాయ నమః, చంద్రదయ నమః, ఇందిరాయ నమః. చాలండి. గ్రాపయామి. ఓం వనస్పతే నివేగం దేగం దాఢోగంధమస్తవాగ్రేస్వదేవానాం ధూపోయం ప్రసగృహ్యతాం దివ్యధూపమాగ్రాపయామి. సాక్షాదలంకార దీపం దర్శయామి. ప్రోష పరిషించ. ఓం స్వామి చూపి. ఓం ప్రాణాపాన వ్యాన సమాన ప్రాణ మాంగళ్య అధిష్టాన దేవతాభ్యో నమః. నారికేళ ఖండాధ్యయన సమర్పయామి. సర్వోపచార పూజాని సమర్పయామి. నీరాజనాఖ్యం చ కర్మ కరిష్యే. హారతి తీసుకోండి.
లోపల.
సర్లే, అదే సర్లే. ఏకదా బ్రహ్మణోపహరతి. ఉంటుండండి.
ఓం నమ శివాయ.
శ్రీ భవానీ శంకర స్వామి దేవతాభ్యో నమః. ఉమామహేశ్వర దేవతాభ్యో నమః. సర్వోపచార పూజాని సమర్పయామి. ఓం శ్రీ పర్వత శివ పార్వతీ దేవతాభ్యో నమః. గంగా లగ్నాష్టకాకంచ కర్మ కరిష్యే. ఓం శ్రీ శివ పార్వతీ దేవతాభ్యో నమః. ఓం భూతేశ పరమేశ్వర పశుపతి పశుపతి భూతాభ్య
తీయప్ప స్వామి.
భూతేశ పరమేశ పశుపతి భూతాప్రియ శంకర. అట్లే లోపల పోయి శివలింగం దగ్గర తాగించుకుంటా. ఓం కారుణ్యాభ్రే కళానిధి కోలిమలేర్గుణాలోన్నిధి వామాంగే హిమవగ్య ప్రియ సదా గంగాపరీ సుతాం కళ్యాణోత్సవ తత్పరస్తభవతాం కుర్యా సదా మంగళం. సావధాన సులగ్నే సావధాన ముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఈశానంద నివాసీన పశుపతేరానంద సంవర్ధనే కళ్యాణి గిరణాయక ప్రియ సదా గౌరీ భవాని శివ శ్రీ పంచాక్షర మంత్రపటా నిరత కాత్యాయని పార్వతి నిత్యానందమయి శివ సభవత కుర్యా సదా మంగళం. సావధాన సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన రత్నాలంకృత హేమ నిర్మితలస కళ్యాణ సంసేవితం ఉజ్వల రాజరాజదీపౌ ఇందాజిన ప్రాదో బోధయః శ్రీ వీరభద్రేశ్వరః కళ్యాణోత్సవతత్పరం సభవదాం కుర్యాస్తదా మంగళం సావధానే
ఆ ఊతికెట్లు పక్కకు
నారాయణ ధ్యాన సావధాన దిగ్వాసరాదైత్యమశ్చాదనజై సిద్ధా సేవిత సర్వజ్ఞాభుత కార్యకారణవ సావధాన సుముహూర్తే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
స్వామి అడ్డం తీ స్వామి.
ఈ యొక్క శివపార్వతుల కళ్యాణం.
ఓం నమ శివాయ.
స్రామి సావధాన సులగ్నే సావధాన సుముహూర్తే సావధాన శ్రీ లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ఓం నమ శివాయ. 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 ఓం నమ శివాయ.
శివాయ.
ఓం నమ శివాయ.
అందరూ చెప్పండి. మాంగళ్యం తంతునా మేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నాని సుభతే జీవంతు శరద శతం.
మాంగళ్యం తంతునా మేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నాని సుభతే జీవంతు నమ శివాయ.
ఓం
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
మాంగళ్యధారణ
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
అక్షంతలు తీసుకోపా. తలంబ్రాలు. ప్రతాప్, నువ్వు యువతలు రా. ఇద్దరు తీసుకొని ఓం పాదాల దగ్గర వేయాలి, సరేనా? ఓం బ్రహ్మ ఆత్మ వచసుదదా తగమయద సమాత్మనా భవద్యేయేది ఆత్మన్నిత్యామంత్రయద తస్మై దశమజం హోత ప్రత్యశ్నోద తదభూత భవతో దశోత హవై నామైకః తం వా ఏతం దశోదకం సంతం దశోదేత్యాగచ్చతే పరోస్తేన పరాశప్రియా ఇమ హి
నిదానంగా నిదానంగా పదాలు తీయి స్వామి.
పామరాజి పరమేశ్వర్ గారు శివపార్వతి కళ్యాణోత్సవంలో తమ దంపతులు ఇచ్చినటువంటి 100 వరహాలు. ఇంకా ఎవరైనా స్వామి వారు సమర్పించారా? లక్ష్మణమూర్తి గారు శివపార్వతి దుర్కళ్యాణ.
ఓం నమ శివాయ.
మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర శంభో శంకర.